వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త 100% నిజం. దీనికి సంబంధించి ఇగో ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించి చాలా క్లియర్గా వార్త వచ్చింది, మీరు చూసేయొచ్చు. బలవంతపు మత మార్పిడి చేస్తున్న కారణంగా 60 ఏళ్ల పాస్టర్ని ఆయన కొడుకును అరెస్ట్ చేశారు. ఇక దీనికి సంబంధించి అక్కడ చాలామంది ప్రధాని మోదీతో సహా ఉత్తరాలు రాస్తున్నారు. ప్రలోభాలు పెట్టి మత మార్పిడి చేస్తున్నారు. ఈ అక్రమ మత మార్పిళ్లకు సంబంధించి ఒక కఠినమైన చట్టాన్ని తీసుకురండి అని కూడా అడుగుతున్నారు. ఇది ఫతేపూర్ జిల్లాలో జరిగింది. ఫతేపూర్ జిల్లాలోని ఒక చర్చి వెలుపల మితవాద తీవ్రవాద సంస్థ ఫతేపూర్ జిల్లాలోని ఒక చర్చి లోపల 60 ఏళ్ల పాస్టర్ మరియు అతని కుమారుడు ఆ ఇద్దరిని ఆదివారం అరెస్ట్ చేశారు. డబ్బు మరియు ఇతర వాగ్దానాలతో హిందూ మహిళలను ఆకర్షించి బలవంతంగా మతం మార్చారని ఆరోపించారని పీటీఐ నివేదికలో చాలా క్లియర్గా ఉంది. పాస్టర్ డేవిడ్ గ్లాడియన్ మరియు అతని కుమారుడు అభిషేక్ గ్లాడియన్ ఇద్దరినీ కూడా పోలీస్ వాహనాలు ఎక్కించి పోలీస్ స్టేషన్కి తరలించారు. చర్చిలో ప్రార్థనా సమావేశం జరుగుతుండగా కొందరు బజరంగ్ దళ్ కార్యకర్తలు బయట గుమ్ముగూడి 3 గంటల పాటు నిరసన చేశారు. హిందూ మహిళలను డబ్బు, ఉద్యోగాలు, పిల్లలకు ఉచిత విద్య వంటి హామీలతో చర్చికి రప్పిస్తున్నారని ఆరోపించారు. ఆ సమయంలో చర్చి లోపల దాదాపు 150 మంది ఉన్నారని, వారిలో పెద్ద సంఖ్య మహిళలే ఉన్నారని కూడా ఆరోపించారు. నిరసనల గురించి సమాచారం అందుకున్న సర్కిల్ ఆఫీసర్ వీర్ సింగ్ పెద్ద సంఖ్యలో పోలీస్ బలగాలతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే పోలీసులు పాస్టర్ మరియు కొడుకును అదుపులోకి తీసుకున్నారు. స్థానికుడు దేవ్ ప్రకాష్ పాశ్వాన్ దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా పాస్టర్, ఆయన కుమారుడు మరియు 7 గుర్తు తెలియని వ్యక్తులపై ఉత్తరప్రదేశ్ చట్టవిరుద్ధ మత మార్పిడి నిషేధ చట్టం కింద కేసు నమోదు చేశారు Radhanagar police station house officer Vinod Kumar Maurya. ఇంతలో గ్రామస్తులను ప్రార్థనా సమావేశాలకు ఆహ్వానించడానికి ప్రచార వాహనాలను ఉపయోగిస్తున్నారని ఒక పోలీస్ అధికారి పీటీఐకి చెప్పినట్లు తెలుస్తోంది. నిరసన సందర్భంగా అలాంటి ఒక వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా, అంతేకాకుండా మతపరమైన సాహిత్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అసలు చర్చి లోపల ఇంత పెద్ద సంఖ్యలో మహిళలు ఎందుకున్నారు, ఆ ఉద్దేశం ఏంటి అనేది పీటీఐకి చెప్పారు. దీని మీద దర్యాప్తు జరుగుతుంది, ఆధారాల తర్వాత పూర్తి విషయాలు చెప్తామని చెప్పారు. చూశారు కదా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, మీ పిల్లలకు ఫ్రీ చదువులు చెప్పిస్తాం, మీకు రేషన్ ఇస్తాం, మీ రోగాలు తగ్గిస్తాం అని మాయమాటలు చెప్పి వెహికల్స్ పెట్టి హిందువులను చర్చిలకు తీసుకొచ్చి మత మార్పిడి చేస్తున్నారు, ప్రలోభ పెట్టి అక్రమ మత మార్పిడి చేస్తున్నారు. ఇందులో 60 ఏళ్ల పాస్టర్, ఆయన కొడుకు ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలి? అక్రమంగా ప్రలోభాలకు పెట్టి మత మార్పిడి చేసే వాళ్ళ మీద శిక్షలు వెయ్యాలా వద్దా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రోజు చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత అండ.
అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా R Voice దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుందని నమ్మే వాళ్ళు సహాయాన్ని అందించండి. మీ సహాయం ఈరోజు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.